నేడు తిరుమలగిరి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారు మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గాన్ని మొత్తం బంగారమయం చేసినా నేను ఎవరిని చంపలేదు, ఎక్కడ అత్యాచారాలు చేయలేదు, ఇసుక ఎత్తుకపోలేదు, భూములు కబ్జా చేయలేదు, కబ్జా చేస్తున్న అడ్డం వస్తే రైతులను గడ్డపారతో పొడిపేయలేదు, తుంగతుర్తిలో ఎవరిని భూముల కోసం చంపేయలేదని చెప్పి ఈరోజు నీతులు వల్లిస్తుండు. అసలు గాదరి కిషోర్ కుమార్ నేను అడిగేది ఏంటంటే, తుంగతుర్తిలో ఏ ఇంట్లో ఏ తోట కాసిన వంకాయవో నువ్వు ఫస్ట్ చెప్పు. ఏ తోటలో కాసిన వంకాయవో చెప్తే మా తుంగతుర్తి అని మాట్లాడి సంబోధిస్తాను, నీకు అవకాశం ఉంటుంది. అరే ఎవరు బాయ్ నువ్వు, నాకు అర్థం కాదు. నీ అమ్మ ఎక్కడ పుట్టిండు, మీ అయ్య ఎక్కడ పుట్టిండు, నువ్వెక్కడ పుట్టి వచ్చినావు? నా తుంగతుర్తికి వచ్చి రెండు వేల పద్నాలుగులో ఎవరు బాయ్ నువ్వు కోనికిసుక గొట్టం. ఆ రోజు మత్స్యమ్మ కోల్పోయిన దున్నపోతు లేకుండా నిన్ను చూస్తే ఈడోడు రా దొంగ కోలు పడతాడు అనుకురు. ఉద్యోగం నుంచి వచ్చినావని తుంగతుర్తి ప్రజలు ఆదరించి ఓట్లేస్తే అభివృద్ధి చెయ్యకపోగా నచ్చిన పిల్లను ఇబ్బంది పెట్టుడు, నచ్చిన భూమిని కబ్జా పెట్టుడు, నచ్చిన తోట ఇసుక దోచుడు, ఇంత విధ్వంసం చేసి ఈ రోజు నీతులు వల్లిస్తున్నావు. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినావు, కానీ రెండు వేల నాలుగులోనే తుంగతుర్తికి ఎస్ఆర్ఎస్పి జలాలు వచ్చినాయి రాజశేఖర్ గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో. మీకు అర్థమైందా గాదరి కిషోర్ కుమార్? ఏం నువ్వు కేసీఆర్ పాట పట్టుకొని కాలువలు తవ్విరా తుంగతుర్తిలా? ఏ జగదీశ్వర్ రెడ్డి ఏమన్నా అప్పుడుగా తీసిండా? కాంగ్రెస్ ప్రభుత్వం తీసిన కాల్వలో ఎస్ఆర్ఎస్పి నీళ్లే వచ్చినాయి, తుంగతుర్తికి వచ్చిన నీళ్లు కాళేశ్వరానికి సంబంధం లేదు. దళిత బంధు అంటున్నావు కదా, దళిత బంధు బాగా చేసినట్టున్నావు కదా, ఒక పది లక్షల యూనిట్కి లబ్ధిదారుకు నిజంగా జరిగింది ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. నిజంగా లబ్ధిదారుకు జరిగింది ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. దాని మీద వందలాది పోరాటాలు చేసినాం. ఏం చేసినావు ఆ రోజు? ఎక్కడ ఏం ఏడ మాట్లాడినావు? ముఖ్యమంత్రి గారిని వచ్చి ఖబర్దారని మాట్లాడతావు. ఒక రాజకీయ పరిపక్వత లేని నాయకుడి కింద పనిచేస్తే నువ్వు కూడా ఒక సన్యాసి లెక్క తయారైనావు. ఏం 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 చేయలేదు కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ చేసింది. ఎంపీ ఇంట్లో ఎంపీ ఊర్లో రుణమాఫీ జరగలేదు, మంత్రి ఊర్లో రుణమాఫీ జరగాలంటే మంత్రి ఊరు ఎంపీ ఊరు అని చెప్పి ఊర్లో లెక్కేసి రుణమాఫీ చేస్తారా? ఉమ్మడిగా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. నీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పురా సన్నాసి, నాకు అర్థం కాంది. ఎందుకు నోరిట్లా మెట్లు పెట్టుకొని మాట్లాడతావు? ఎంపీ గారి గురించి మాట్లాడుతున్నావు, ఏం తెలుసురా ఎంపీ గారి గురించి? ఏది రెండు వేల ఆరులో ఎంపీగా పోటీ చేసి వంకాయ గుర్తు మీద వందోట్లు రాలేదంటావు. అరే తలకాయ మార్చినోడా కిషోర్ కుమార్, ఆ రోజు పార్టీ బీఫామ్ వస్తుందని నామినేషన్ వేసి కిరణ్ కుమార్ రెడ్డి గారి బీఫామ్ రాకుండా కందాల భద్రారెడ్డి గారికి బీఫామ్ వస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆ రోజే వారు చేసిన జెడ్పీసీ నామినేషన్ విత్డ్రా చేసుకుండు, అంటే ఎన్నికల కమిషన్ రాసిచ్చేసి నేను పోటీలో లేను అని చెప్పి. అరే మినిమం జ్ఞానం లేకుండా మాట్లాడుతావు, జ్ఞానం లేనోడా. ఏమంటావు? ఎంపీ గారు బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నా అంటున్నావు. అరే ఎంపీ గారు బట్టలు ఇప్పుకొని తిరగట్లేడు రా భయ్, మీ బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఇప్పుకుంటూ తిరుగుతున్నాడు. మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన దోపిడీలు తెలంగాణ ప్రజలకు కళ్ళ కట్టినట్టు చూపించుకుంటూ తిరుగుతుండు. అందుకు మీ కడుపులో ఆవేశం ఆగక నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. ఏం శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నావు? ఓ అవలగాడు, ఓ అవారగాడు ఛాలెంజ్ చేస్తే ముఖ్యమంత్రి వస్తాడరా? ఛాలెంజ్లకు ప్రెస్ మీట్లకు వస్తాడరా? పదేళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఏనాడన్నా ప్రతిపక్ష నాయకుడు ప్రెస్ మీట్ల ఛాలెంజ్ చేస్తే వచ్చిండా? ప్రజల పక్షానికి వచ్చిండా? లేకపోతే ఇంకో రోజు సందర్భంగా ప్రజల సమస్య గురించి మాట్లాడిండా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఛాలెంజ్కి వస్తలేడు, క్లబ్కు వస్తలేడు, పబ్కు వస్తలేడు అంటే మీరు పబ్బులలో తిరిగే జనం ఏదో కాలం కలిసి వచ్చి ఎమ్మెల్యే అయ్యిండు, వాడు మంత్రి అయ్యిండు, ఏదో జరిగింది. ఎందుకు ముఖ్యమంత్రి ఎందుకు వస్తారు చర్చలకు? ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పరంగా ప్రజలకు అందియాల్సిన ప్రతి ప్రతిఫలం ప్రజలకు అందిస్తుండు. ముఖ్యమంత్రి గారు శక్తి వంచన లేకుండా పనిచేస్తుండ్రు. ఎంపీ గారు శక్తి వంచన శక్తి వంచన లేకుండా పనిచేస్తుండ్రు. తుంగతుర్తి నియోజకవర్గంలో పద్నాలుగో తారీఖు నాడు తెలంగాణ ప్రజలు రెండు లక్షల మంది రేషన్ కార్డులు పంపిస్తున్నారు. రెండు లక్షల రేషన్ కార్డులు. ఏనాడన్నా తొమ్మిది సంవత్సరాలలో మీ ప్రభుత్వం ఇట్లా పబ్లిక్ మీటింగ్ పెట్టి రేషన్ కార్డులు పంచిందా? ఇండ్లు పంచిందా? ఇంకేమైనా ప్రభుత్వ పథకాలు ప్రజలకు పంచిందా? మీరు దోసుకునుడు, దాచుకునుడు, అడ్డం వచ్చిన వాళ్ళ మీద దాడులు చేయించడు. ఇలా సుతపూస కూడా మాటలు మాట్లాడుతున్నావు. నేనే కాదురా తుంగతుర్తితో నేను ప్రశ్నించింది. నాలాంటి నాలాంటి అడ్వకేట్ని కావచ్చు, ఉద్యమకారులను కావచ్చు, అక్కడున్న స్థానిక బిడ్డల మీద దాడులు చేసి చంపించిన వ్యక్తిని నువ్వు ఇయ్యాల నీతులు మాట్లాడుతున్నావు. మా తుంగతుర్తిలో నువ్వు ఏ తోటలో కాసిన వంకాయో చెప్పి మా తుంగతుర్తి అని మాట్లాడు. నీకు తుంగతుర్తికి సంబంధం లేదు. నువ్వు మా ముఖ్యమంత్రి గురించి కావచ్చు, లేకపోతే మా ఎంపీ గారి గురించి కావచ్చు, లేకపోతే అక్కడ ఇతర ప్రజాప్రతినిధుల గురించి కావచ్చు, ఎమ్మెల్యే గారి గురించి కానీ మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే నువ్వే దోపిడీదారుడివి, నువ్వే అక్రమదారుడివి తుంగతుర్తికి. అనవసరంగా మా బిడ్డల మీద, మా నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బిడ్డ నిన్ను బట్టలు ఇప్పి తుంగతుర్తి ప్రజలు కొడతారు. నువ్వు ఎక్కడ పుట్టినో తెలియదు, గుర్తుపెట్టుకో. ఏడ పెరిగినో తెలియదు. మా తుంగతుర్తికి అప్పుడు నువ్వు మత్స్యమ్మ తునుపతి లేకుండా వచ్చినప్పుడు ఈరోజు స్మార్ట్గా అయ్యి ఇవాళ నీతులు చెప్తా అంటే ప్రజలు వినేటట్లేరు. తస్మత్ జాగ్రత్త నేను హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకో. ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడాలన్నా, ఎంపీ గారి మీద మాట్లాడాలన్నా, మిగతా ఏ ప్రతిపక్షాలైనా ఒళ్ళు జడుచుకునేటట్టు జల్దరిస్తట్టు చేస్తాం బిడ్డ, జాగ్రత్త చెప్తున్నా నేను.